ప్రగతి పదం సకల జనుల హితం మన ప్రజా ప్రభుత్వం. అవునా, మన ప్రభుత్వమా? ఒక్కసారి మీకు చెప్తా, తెలంగాణ ప్రజలారా మీకు చెప్పాలి. ఆగురి. నిన్న గా పిల్లగాడు ఏం తప్పు చేసి నిన్న చెప్దాం అనుకుంటేనేమో మనకు పబ్లిక్ కాల్స్ తీసుకుంటే వాళ్ళకు అయింది. రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారు సార్ మీరు? నాకు దీనికి సమాధానం కావాలి. ఏసీపీ సార్ కేసు అంటూ థర్డ్ డిగ్రీ ప్రయోగించారండి. ఇది హైదరాబాద్ నగరం నడిబొడ్డున జరిగిన ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ. శబాస్ పోలీస్. ఒంటి మీద యూనిఫామ్ ఉన్నది కదా, ఏది చేసినా నడుస్తుంది అనుకుంటే అది మీ దౌర్భాగ్యం. చూడురి, అతను ఒక బ్యాంకు మేనేజర్ అండి. ఇతను ఒక బ్యాంకు మేనేజర్. కేపీహెచ్పీ పోలీసులపై బాధితుడు ఆరోపణ, సోషల్ మీడియా ద్వారా సైబరాబాద్ సిపికి ఫిర్యాదు, పూర్తి విచారణకు ఆదేశించిన అవినాష్ మహంతి. సోషల్ మీడియా ద్వారా వచ్చేదాకా పోలీసుల దగ్గర సంబంధించి నిఘా వ్యవస్థలు ఈ అన్ని ఉంటే ఆడపోయినాయి. పోలీసు వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళ శాఖకు వాళ్ళే తెలుసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉన్నది. ఒకసారి నేను ఏం చెప్తున్నా అంటే చూడుర్రి, ఏసీపీ సార్ కేసు అంటూ థర్డ్ డిగ్రీ ప్రయోగించిల్లండి. ఇతనెవరు? గుంటూరు జిల్లాకు చెందిన ప్రణీత్ కు శ్రీలక్ష్మితో 2018లో వివాహం జరిగింది. అనంతరం వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో శ్రీలక్ష్మి గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రణీత్ హైదరాబాద్ కు వచ్చి ఓ ప్రైవేట్ బ్యాంక్ లో మేనేజర్ గా పనిచేస్తున్నారు మిత్రుడు ప్రణీత్. ఈ క్రమంలో శ్రీలక్ష్మి తన సర్టిఫికెట్ల ప్రణీత్ వద్ద ఉన్నాయని గుంటూరులో ఫిర్యాదు చేయగా మరో కేసు నమోదు చేయడం కుదరదని పోలీసులు చెప్పారు. ఇగో రోకలి బండతో కొట్టారు. శ్రీలక్ష్మి తనకు తెలిసిన వారితో ఏసీపీని ఆశ్రయించగా కేపీహెచ్పీ పోలీసులు ప్రణీత్ ను శనివారం పోలీస్ స్టేషన్ కు పిలిపించి సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పారు. తనపై గుంటూరు పిఎస్ లో కేసు నమోదు దర్యాప్తు దశలో ఉండగా మళ్లీ ఎలా కేసు నమోదు చేస్తారని ప్రణీత్ ప్రశ్నించారు. ఈ క్రమంలోనే సిఐ రూమ్ లో ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు కానిస్టేబుల్. ఇది ఏసీపీ సార్ స్పెషల్ కేసు. అబ్బా సినిమా నరా నాయనా, ఉద్యోగం చేస్తున్నావా వాని గుడ్డలు ఉతుకుతున్నావా? మనుషులేనా మీరేమన్నా? మానవత్వం ఉన్నదా? ఏసీపీ స్పెషల్ కేసు అనే సినిమా చూస్తున్నారా మీరేమన్నా? సినిమా అనుకుంటున్నారా? స్పెషల్ కేసు ఏంది? ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం పనిచేస్తలేదా? మళ్ళీ పోలీసు వ్యవస్థ స్టార్ట్ చేసిల్లా మీరు? రేవంత్ రెడ్డి గారు ఇదేనా మీరు నేర్పించేది పోలీసు వ్యవస్థకు? ఇదేనా? చెప్పు, సమాధానం చెప్పురి. పాపం ఇక చూడుర్రి, ఏసీపీ సార్ స్పెషల్ కేసు వీధిని లోపలికి తీసుకెళ్లి కొట్టండి అని సిఐ చెప్పడంతో చేతులు పైకి కట్టి రోకలు బండలతో అరికాలు చేతులు కదిలిపోయేలా చితకబాదారని బాధితుడు వాపోయాడు. తీవ్ర గాయాలతో తను గాంధీ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ ఘటనపై సామాజిక మాధ్యమాల ద్వారా ప్రణీత్ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతికి ఫిర్యాదు చేయడంతో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన సిపి ఆదేశించినట్లుగా తెలుస్తుంది. నేనేమంటున్నా అంటే అవినాష్ మహంతి గారు, సార్ మీకు ఒక విజ్ఞప్తి, అర్జెంటుగా వీళ్ళ నలుగురిని సస్పెండ్ చేయండి. ఒక సామాన్యుడి మీద అక్రమంగా అతను ఏం చేసిండని, అతనేమన్నా ఉగ్రవాద లేకపోతే అత్యాచార కేసులో ఉన్నాడా, ఎవరినన్నా మర్డర్ చేసిండా, ఇంకేమన్నా తప్పు పని చేసిండా, ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన పరిస్థితి ఏంటండి? ఇదా పోలీసు వ్యవస్థ నేర్పించేది?
అరే ఈ రోజు మీరు చదివిన చదువు మేము చదివినాం, మీకు ఉద్యోగాలు వచ్చినాయి, మాకు ఉద్యోగాలు రాలే. అదే భారత రాజ్యాంగాన్ని మీరు ఒక్కసారి చదివితే మేము 100 సార్లు చదివిన నిరుద్యోగులుగా అదే కోచింగ్ సెంటర్లలో కూకొని ఏ అధికారైనా ఏ క్లాసులు ఎట్లుంటే ఏం కథ నేను చెప్తారా? ఎవరిచ్చిల్లు నీకు ఈ స్వేచ్ఛ? ఇగో కాంగ్రెస్ పాలనలో జరిగిన అద్భుతం అండి ఇది. కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత జరిగిన మహా అద్భుతం గిదా. మనం కోరుకున్నది గిదా. revanth reddy గారు దీని మీద మరి ఏం చేస్తారో చెప్పాలి మీరే, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి గారు. బరాబరి ప్రశ్నిస్తా, నీ ప్రభుత్వంలో నాకు వాటా ఉంది. ఇగో చూడుర్రి మరి ఏమైపోయింది? మరి రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారు, సార్ ఏంది సార్ ఇది పరిస్థితి ఏంది ఇది? మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తున్నారో? మరి సుమోటోగా దీని మీద కేసు నమోదు చేసి వాళ్ళందరినీ సస్పెండ్ చేయాల్సిన బాధ్యత ఉంటది. తెలంగాణ చూడురి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మహా పెద్ద ఘట్టం ఇది. ఇది జరిగింది, ఇక దానికి చెప్తాను నేను, చెప్పలే నేను ప్రతిసారి చెప్తానే ఉన్నా, ఇదే జరుగుతుంది. ఏమైతుంది?